Let's talk to a few people now. పరి అక్క, ఒక్కసారి తమ్ముడు అజయ్ అని చెప్పవా? అజయ్ తమ్ముడు, thank you so much. <laughs> Game super ఆడినావక్క. Sangeetha, thank you so much dear. Watched Bigg Boss just for you అక్క. Thank you Nikhilesh గారు, thank you so much. Hi Shivangi Alekhya గారు, thank you so much for calling me that. నాకు చాలా హ్యాపీగా ఉంది. హాయ్ అక్క, నేను మౌనరాగం సీరియల్ నుంచి big fan. Thank you Neelima. Upendra Goud, Priyanka madam marriage ఎప్పుడు చేసుకుంటున్నారు? ఆ, త్వరలోనే, కానీ నేను త్వరలో ఎప్పుడు అనేది చెప్పలేను. అది మీరు శివ గారిని అడగండి, ఆయన లైవ్ వచ్చేటప్పుడు. ఆయన ఈ క్వశ్చన్ ఇక్కడ అడిగారు. Hi Chiranjit, how are you? Add చేయి శివ్ బ్రోని. శివ్ బ్రో రానంటున్నాడు, ఏం చేయమంటారు? ఆయన ఏదో పని మీద ఉన్నారు. He is actually watching my live from somewhere out. నేను జోక్ చేశాను ఊరికే ఇందాక. Don't know your language, still we people love you. Thank you so much Neela గారు. అమ్మా Mister Raj official, thank you so much. Oh my God, ఇన్ని messages. You may not be the first housemate, you may not be the first lady captain, but you are the only lady finalist. Yes Reshma గారు, this is my win. This means a lot. ఇది చాలా బాగుంది చూడ్డానికి. స్క్రీన్ షాట్ తీసుకున్నాను నేను, నాకు చాలా నచ్చింది the way you wrote it. Hi Pri పాప, done great job, reply please. Hi Charitha గారు, thank you so much. Oh my God, ఇప్పుడు రిప్లై దో, నా తమ్ముడు రిప్లై దో అని అడుగుతున్నాడు. Hi Allah, what about us? But understand the feeling you're sharing about Bigg Boss. Yes yes, मैं मेरी फीलिंग शेयर कर रही हूँ बिग बॉस के बारे में, because uh, इतना प्यार मिला मुझे लोगों से. Cute with short hair. Yes, నాకు ఈ హెయిర్ చాలా నచ్చుతుంది. I hope you all are loving it. నాకు ఈ హెయిర్ కట్, ఈ క్యూట్ క్యూట్ ఫీలింగ్, చిన్న బబ్లీ బబ్లీ ఫీలింగ్ వస్తుంది. నేను ఏదో స్కూల్కి పోతున్న ఫీలింగ్లో ఉన్నాను. So I'm enjoying this. అక్క, బీబీ నుంచి బయటకు వచ్చాక మీకు ఏం ప్రాబ్లం కాలేదా? కే కేర్గా వచ్చారా? అంటే చాలా గొడవలు అయ్యాయి కదా. No no, touch wood, seriously చెప్తున్నాను. నా కార్ అని తెలిసాక కూడా చాలా మంది చాలా మంచిగా నన్ను రిసీవ్ చేసుకున్నారు. అండ్ చాలా మంచిగా నన్ను వెళ్ళనిచ్చారు అక్కడి నుంచి. అండ్ చాలా ప్రేమిస్తున్నారు. So I'm very happy about it. చాలా పాజిటివ్గా, చాలా హాయిగా నన్ను ఇంట్లో రిసీవ్ చేసుకున్నారు అందరూ. I came home very safe and very fine. అదే కొంచెం జాగ్రత్తగా ఉండ అంటే ఉండాల్సింది ఫ్యాన్స్ అందరూ కూడా. But yes, it was a great journey inside the Bigg Boss house. మీకు ప్రతిరోజు ఓట్ చేశాము. Thank you Sasikala గారు, thank you so much అండి. హాయ్ చెప్పండి అక్క. శ్రీనిధి హాయ్.
Priyanka garu, literally we got tears when you became captain and you also became very emotional. Thank you so much Mahesh garu. నేను చాలా ఎమోషనల్గా ఉన్నాను అప్పుడు ఆ రోజు. అంటే అసలు కెప్టెన్ అవుతానని అనుకోలేదు కూడా, ఎందుకంటే ప్రతిసారి ఆడుతున్నా ఏదో ఒక రూపంలో నేను మళ్ళీ నన్ను లాగేస్తున్నారు, లేకపోతే ఏదో ఒకటి రూపంలో కిందకి వచ్చేస్తున్నా కాబట్టి. కానీ ఎస్, గెలవడానికి ఆడాను కాబట్టి గెలిచాను. Thank you so much. Hello doctor Rubina garu, hello Sai Arjun garu, Shivangi పిల్ల thank you. Hello Rishi garu, you're so beautiful అంట, thank you. Hello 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 అందరికీ, ప్రతి ఒక్కరికి చెప్పలేకపో పోతున్నా అని ప్లీజ్ ఫీల్ అవ్వకండి. నా హలో, ఈ హలో నా నా ముద్దులు మీ అందరికీ సీరియస్లీ చెప్తున్నా, because too many people కదా, ఇట్లా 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 వెళ్ళిపోతుంది. చాలా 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 ఎంజాయ్ చేస్తున్నా దీన్ని. మీకోసమే బిగ్ బాస్ చూసా, thank you. శివంగి పిల్ల అని పేరు రావడం చాలా హ్యాపీగా ఉంది. హంసా గారు thank you so much, నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. హలో అందరికీ. Shall I come for your marriage Ganesh Goud garu నా ఫోటో డిపిలో పెట్టుకున్నారు. This really means a lot. Yes please, all of you are welcome. Priyanka అక్క బాగున్నారా, ఏం చేస్తున్నావు, తిన్నావా? నేను తిన్నాను, నాకు కొంచెం గొంతు నొప్పి ఉంది కాబట్టి కొంచెం మా మమ్మీ పసుపు పాలు చేసి ఇచ్చింది. పాల్లో పసుపు వేసి కొంచెం వేడి చేసి ఇప్పుడే తాగాను వాములేసి. I'm very happy. మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. అండ్ కొంచెం వాతావరణం అంటే క్లైమేట్ కొంచెం చేంజ్ అయింది కాబట్టి take care of yourselves. నై దినేష్, నో బడే log, <laughs> it is always same for you all. Hello hello lady finalist, congratulations అక్క, thank you so much. Yes surely I'll see you soon. Oh, you are in Dubai, nice. Lady fighter and always be happy అక్క, thank you rowdy queen. <laughs> Oh my god, ఇప్పుడు నేను అందరూ రిక్వెస్ట్ పెట్టారు కదా వీడియోలో రావడానికి, నేను కనెక్ట్ చేస్తా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళని. ఎస్, అందరినీ చేయలేను, maybe five thousand people are watching this live right now. So కొంతమందిని చేస్తాను, దయచేసి ఏమనుకోవద్దు, అందరికీ చేయాలనే ఉంది నాకు. కొంచెం కొంచెంసేపు అందరూ మాట్లాడుకుందాం. రిక్వెస్ట్స్ టు జాయిన్ ఎక్కడ ఎక్కడ ఎక్కడ? Okay guys, be ready.
Hi master. Oh Sanket sir, hair style next level లగ్ రహా high ma'am. Thank you so much Sanket master. Hi,
Hi.
hello hello <laughs> hello Lahari గారు. అరే ఎందుకు మీరు లైవ్ లో అందరూ ఓకే అని లైవ్ లో అక్కడ రిక్వెస్ట్ పెడతారు, నేను పెట్టిన ఇమీడియట్ యాడ్ చేసిన వెంటనే మీరు కట్ చేసేస్తున్నారు ఎందుకు? Okay, I add again, I try to add again. Please guys, మీరు లైవ్ లోకి రెడీగా ఉన్నారు అంటే నేను జాయిన్ చేస్తా. ఇమ్రాన్ the fighter, నాది శివ్ది ప్రొఫైల్ పిక్చర్ ఉంది బిగ్ బాస్ హౌస్ లోది. అరే మళ్ళీ డిక్లైన్ చేస్తున్నారు. What is this guys? మీరు లైవ్ లో రావాలి అనే కదా రిక్వెస్ట్ పెడుతున్నారు. Please please accept if you guys have to come. Okay, ఇప్పుడు I'm adding Likhitha Reddy. నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు అందరూ? ఓ పరి అక్క, కర్ణాటక ఫ్యాన్స్ ಗೆ హాయ్ ಹೇಳಿ అక్క. నమస్కార ఎల్రిಗೂ. Hello, hi Likhitha. Hello, face చూపించండి ప్లీజ్. అయ్యయ్యో, live is waiting for you please. Fan చూస్తున్నా నేను, నా ఫ్యాన్ ని ఇట్లా చూడాలా, ఈ ఫ్యాన్ ని చూడాలా, అక్కడ ఫోన్ ఎవరిది ఆ ఫ్యాన్ ని చూడాలా? Hello, hi hi. If you're not talking please disconnect. No, I add some other people. Likhitha గారు, లిఖిత గారు please disconnect if you are not talking. I add somebody else. Hello hello hello. Thank you so much. మీరందరూ మాట్లాడకపోతే నేను మాట్లాడా చెప్తున్నా. ఇదేంటిది మూడోసార్లు మీరు రిక్వెస్ట్ పెడుతున్నారు, you guys are not talking to me. అంత సిగ్గుపడుతున్నారు ఏంటి నాకు అర్థం కాదు. మీరందరూ పరి పరి పేజ్ లో ఉన్నారు, ఎలా ఉండాలి, నెక్స్ట్ లెవెల్ ఉండాలి మాటలు అసలు. గైస్ what is this? ఊపేది. అయ్యయ్యో.
నాకు రిక్వెస్ట్స్ కూడా తగ్గిపోయాయి ఇక్కడ, ఎందుకంటే you guys are not coming. నా నెట్వర్క్ కూడా సహకరించట్లేదు దీనివల్ల. సరే, let's talk like this only because మీరందరూ చాలా సిగ్గుపడుతున్నారు లైవ్ లో రావడానికి. నేను మళ్ళీ రేపు లైవ్ వస్తా, అప్పుడు మీ అందరితో మీ అందరినీ జాయిన్ చేసి మాట్లాడతా. హాయ్ మిస్ జల్పా, హాయ్ జినేష్ గారు. ఓ శివకుమార్ మారిహాళ్ అని ఒకరు ఉన్నారు, ఆయన మెసేజ్ పెట్టారు, మీరు ఈ రోజు చాలా చాలా అందంగా కనిపిస్తున్నారండి. Thank you so much అండి, thank you so much. ఇంకేంటండి విశేషాలు? లైవ్ లో వచ్చారు ఫైనలీ, లైవ్ కి రండి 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 అని రమ్మన్నారు. Lasya, lots of love. Thank you Lasya, thank you so much Masi, love you my Shivangi. Mystical dimples, oh my god, so many people started following me. Thank you so much guys. మీరు అందరూ నా లైవ్ చూసి నన్ను ఫాలో అవుతున్నారు, నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకేంటి విశేషాలు? నాకు ఇక్కడ రిక్వెస్ట్ చూపించట్లేదు guys. There some I think there is some problem with the internet or something. Oh Nagaratna is here. Hi beauty అంట. Hi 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 Ramesh Yadav గారు, హాయ్ చౌదరి గారు, హాయ్ ఎవ్రీబడి. నాకు చాలా హ్యాపీగా ఉంది. సీరియస్లీ స్పీకింగ్, మీరందరూ నన్ను సపోర్ట్ చేసినందుకు thank you so much. Yes, soon we're going come with a beautiful video. Bigg Boss తర్వాత నా రియాక్షన్స్ గురించి, బిగ్ బాస్ ఇంట్లో నా జర్నీ గురించి, and there are so many more interviews to come. I think, I hope నేను మీ అందరి క్వశ్చన్స్ కి బయటకు వచ్చి ఇప్పుడు సమాధానం చెప్పగలుగుతాను. నా వర్జన్ ఆఫ్ స్టోరీ, నా నేను ఎలా ఉన్నాను లోపల, నా ఫీలింగ్స్ ఏంటో అదంతా మీతో షేర్ చేస్తాను. కాబట్టి stay tune to Never Ending Tales. మా YouTube channel Never Ending Tales ని ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరు సబ్స్క్రైబ్ చేయలేదు, please YouTube channel Never Ending Tales ని ఇప్పుడే వెళ్ళి సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ కూడా ఉంటుంది, అది కూడా కొట్టండి, because ఏది మిస్ అప్డేట్ కూడా మిస్ అవ్వకూడదు మీరు మా గురించి. అండ్ అలానే గైస్, ఈ లైవ్ ఇక్కడతో నేను ఇప్పుడు ఆపుతున్నాను, because కొంచెం నెట్వర్క్ ఇష్యూ వల్ల I think I'm not able to add anybody. So నేను రేపు మళ్ళీ వస్తాను లైవ్. ఏంటి టైం, రేపు ఎల్లుండో I surely come live. I add all of you. So please, thank you so much for this lovely time and love you all. Pari పరిని ప్రియాంకని vote చేయడానికి thank you so much, మనస్ఫూర్తిగా చెప్తున్నాను, చాలా సంతోషంగా ఉంది. Love you guys, see you.